నమస్కారం.
వాడుకోండి అట్లా.
Dharmavaram అభివృద్ధి ప్రదాత మాజీ ఎమ్మెల్యే గారైనటువంటి అయినటువంటి వందాపురం సూర్యన్న గారి ఆదేశాల మేరకు ఇవాళ తెలుగు జాతి వెలుగుని ప్రతిష్ట కీర్తి ప్రతిష్టను విశ్వవిఖ్యాతం చేసినటువంటి విశ్వవిఖ్యాత నట సార్వభౌమైనటువంటి స్వర్గీయ డాక్టర్ నందమూరి తారక రామారావు గారి ఇరవై ఎనిమిదవ వర్ధంతి సందర్భంగా అన్నగారి ఆదేశాల మేరకు నివాళులర్పించడం జరిగింది.
ఒక సెకండ్, ఒక సెకండ్ నా, ఒక సెకండ్.
ఈ సందర్భంగా అంబేద్కర్ అభిమాని సారీ మన ఎన్టీ రామారావు గారి ఆశయాలు ఏవైతే ఉన్నాయో వాటన్నింటి కూడా పాలకులు ఆచరించాలని చెప్పని, పేదల సంక్షేమానికి పేదల అభివృద్ధికి ప్రభుత్వాలు దోహదపడాలని చెప్పని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. జై సూర్యన్న, జై ఎన్టీఆర్.